నీ జ్యేష్ఠ కుమారుడు ఉన్నాడు కదా రాముడు, ఆ రాముణ్ణి నా నాతో పంపించు. ఈ యజ్ఞం నిర్విఘ్నంగా పరిసమాప్తి అయ్యే వరకు నీ కుమారుణ్ణి నాతో ఉంచు. నేను ఆ యజ్ఞాన్ని నిర్వహిస్తా. యజ్ఞం పరిసమాప్తి అవుతుంది, యజ్ఞ సిద్ధి కలుగుతుంది, తద్వారా సమాజ శాంతి కలుగుతుంది మహారాజా అన్నాడు విశ్వామిత్ర మహర్షి నమస్కరిస్తూ నిలబడ్డ దశరథ మహారాజుతో. శక్తో హ్యేష మయా గుప్తో దివ్యేన స్వేన తేజసా రాక్షసాయే వికర్తారస్తేషామపి వినాశనే. రాముణ్ణి పంపిస్తే ఎలానో అనుకుంటావేమో నువ్వు, నేను చూసుకుంటా రాముణ్ణి, నా చేత రక్షింపబడతాడు రాముడు, నాది బాధ్యత రాముడి విషయం అన్నాడు విశ్వామిత్ర మహర్షి. ఆ దివ్యమైనటువంటి తేజస్సు.